అందరికీ నమస్కారం. Welcome to SRK news. Telugu ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పార్టీని స్థాపించింది నందమూరి తారక రామారావు అని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. శనివారం కొవ్వూరు పట్టణంలో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 43వ పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే ముందుగా స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించి జెండా ఎగరవేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ పెట్టిన కాలం నుండి పార్టీలో కొనసాగుతున్న సీనియర్ నాయకులు, కార్యకర్తలను సాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని అన్నారు. ప్రపంచంలో తెలుగువాడి సత్తా చాటింది మన ఎన్టీఆర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ద్విసభ్య కమిటీ సభ్యులు కంటమని రామకృష్ణారావు, జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, అర్బన్ బ్యాంక్ అధ్యక్షులు మద్దిపట్ల శివరామకృష్ణ, పట్టణ అధ్యక్షులు దాయన రామకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరపనేని చిన్ని, సూర్యదేవర రంజిత్ కుమార్, చాగల్లు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాదెళ్ల శ్రీరామ్, కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పట్టణ, మండల, గ్రామ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందాల నటుడు, తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని చెప్పిన తలంపుతోటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతాన్ని నమ్ముకుని బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలి అనేటువంటి ఆలోచనతోటి 1982 మార్చి 29వ తారీఖుని తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఈ రోజుకి 43 సంవత్సరాలు పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వివిధ దేశాల్లో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ జరుగుతున్నటువంటి సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలతో పాటు కొవ్వూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎన్టీఆర్ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరికీ కూడా ఆవిర్భావ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారికి ప్రత్యేకమైన గుర్తింపు కావాలని చెప్పని ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, వండటానికి ఇల్లు కావాలని చెప్పిన నినాదంతో ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం ప్రపంచంలోనే ప్రాంతీయ పార్టీ స్థాపించిన తర్వాత 9 నెలల కాలంలో అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఆనాడు నందమూరి తారక రామారావు గారిది. సినీ రంగంలో కూడా రారాజుగా వెలుస్తూ ఒక దేవుడు అంటూ ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది, ఒక సీతారామరాజు లాంటి వాళ్ళు కానీ, అనేసి భగత్ సింగ్ లాంటి వాళ్ళు కానీ అనేక మంది ఏ విధంగా ఉంటారో, ఒక రాముడు కానీ, కృష్ణుడు కానీ, ఒక వెంకటేశ్వర స్వామి కానీ దేవుడు అంటూ ఏ రూపంలో ఉంటాడని చెప్పని వెలుగు చాటి చెప్పినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు పెట్టినటువంటి ముహూర్త బలం ఎటువంటిదేంటో తెలియగాని ఆయన పసుపు జెండాను ఎంచుకొని, పసుపు అంటే శుభం కాబట్టి దానిని ఎంచుకొని ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ప్రత్యేక గుర్తింపు కావాలి, వారు అభివృద్ధి చెందాలి, సంక్షేమం పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఈ రాష్ట్రాన్ని ముందు నడిపించాలని చెప్పిన ఆలోచనతోటి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ కిలో 2 రూపాయల బియ్యం పెట్టినటువంటి ఘనత ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టారు. అంతేకాకుండా ఈనాడు మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి 4000 రూపాయల పెన్షన్ కూడా మొట్టమొదటిసారిగా ప్రారంభించిన వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ మనం కడుతున్నటువంటి టిడ్కో ఇల్లు కానీ, లేకపోతే ప్రతి గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం ఏదైతుందో అది మొట్టమొదటిసారిగా ప్రారంభించేటువంటి వ్యక్తి కూడా ఇవాళ నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అంతేకాకుండా మన పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ రాష్ట్రంలో ఎక్కడైనా సరే మెట్ట ప్రాంతం నుండి రైతులు ఇవాళ పంటలు పండించుకుంటా ఉన్నారంటే మోటార్లు కానీ కరెంటు కానీ ఇబ్బంది లేకుండా సబ్సిడీకి ఇచ్చి ఇవాళ రైతులందరినీ కూడా ఆదుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆయన క్రమంలో మహిళలకు కూడా ఇవాళ రిజర్వేషన్స్ కానీ లేకపోతే మహిళలకు కూడా ఆస్తుల సమాన హక్కు కల్పించిన వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పూర్వం ఉన్నవాడేంటి మున్సబు కర్ణాలు ఎవరైతే ఉన్నారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే భూముల మీద ఆధిపత్యం చేసి ఇవాళ రైతులందరినీ కూడా ఏ యుద్ధపాలు చేశారో మీకు తీస్తే తెలుసు. దానిని పటారి వ్యవస్థను రద్దు చేసి విఆర్ఓ సిస్టమ్ తీసుకొచ్చిన ఘనత కూడా ఇవాళ ఎన్టీ రామారావు గారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాదు, పూర్వం తాలూకాలంటే వేరు వేరు ప్రాంతాల్లో 50 నుంచి 100 కిలోమీటర్లు ఉన్న వాళ్ళందరూ కూడా తాలూకాలకు వచ్చి పిరకాలకు వచ్చి పనిచేసుకున్న పరిస్థితి గతంలో ఉండేది. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి మండలానికి కూడా 10 నుంచి 15 గ్రామాలు మాత్రమే సెలెక్ట్ చేసి మండల వ్యవస్థలన్నింటినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ అందరు అధికారులు కూడా ఇటు మండలంలో కానీ, తహసీల్దారులు కానీ, ఇప్పుడు ఎంపీడీఓలు కానీ పెట్టి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి ప్రజాపాలన తీసుకొచ్చినటువంటి వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు గారు చెప్పారు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నాయుడు గారు డ్వాక్రా సంఘాలు పెట్టడంలో కానీ, సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కళ్ళులాగా పెట్టి ముందుకు నడిపించడంలో కానీ, ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేద ప్రజలు ఈ రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇవాళ ఒక తాటిపైకి తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా అన్ని గ్రామాల్లో కూడా సిమెంట్ రోడ్లు వేయడంలో కానీ, ఇళ్ళు ఇవ్వటం కానీ, ఇళ్ళు కట్టించడంలో కానీ, పెన్షన్లు ఇవ్వడంలో కానీ, లోన్ సౌకర్యం కల్పించడంలో కానీ, ఈబీసీలకు కూడా రిజర్వేషన్ కల్పించడంలో కానీ, ఆఖరికి వచ్చేసరికి ఇవాళ ఎస్సీ వర్గీకరణ కూడా చేసి ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు కూడా న్యాయం చేయాలని చెప్పిన తలలో పెట్టినటువంటి ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరిని కూడా అన్ని రంగాల్లో కూడా డెవలప్ చేయాలని తలంపుతోటి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు పీపుల్ విధానాన్ని తీసుకొస్తా ఉన్నారు. అది రేపు లాంచ్ అయిపోతా ఉన్నారని చెప్పని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ లో పేదరికం అనేది లేకుండా, నిరక్షరాస్యత అనేది లేకుండా ప్రాజెక్టులు కానీ పరిశ్రమలు కానీ అన్ని కూడా డెవలప్ చేసుకుని ముందుకు సాగాలని ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఆయన కష్టపడిన దాంట్లో ఎంతో కొంత మనవంతు సహకారం కూడా మనతో కష్టపడి మన పార్టీని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్లే విషయంలో అధినాయకుల పిలుపులు ఎప్పటికప్పుడు అమలు చేస్తూ పేద ప్రజలకు అభివృద్ధి ధ్యేయంగా ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త కూడా పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పత్రికా సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలే తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలే తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలే చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలే చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలే లోకేష్ బాబు గారి నాయకత్వం.